మీ అత్తయ్య కూడా వస్తుంది అని అనగానే, అవునా అత్తయ్య కూడా వస్తుందా అని అంటాడు. ఆ అవును అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అత్తయ్య ఎప్పుడు నన్ను బాధ పెడుతుంది కదా, నిన్ను చూడాలని ఉంది రా అత్తయ్య అని పిలిచినా అస్సలు రావడం లేదు. అందుకనే ఈరోజు అత్తని నేను ఆట పట్టిస్తాను, నేను బయట ఆడుకోను, ఇంట్లోనే మంచం కింద ఉంటాను. అప్పుడు ఒక్కసారి లోపల నుంచి బయటకొచ్చి అత్తని భయపెడతాను అని అనుకొని మంచం కింద దాక్కుంటాడు. ఈలోపు రోహిణి వస్తుంది. వచ్చిన తర్వాత సుగుణమ్మతో ఏడి చింటూ ఏడి అని అంటే బయట ఆడుకోవడానికి వెళ్ళాడు, వచ్చేస్తాడు అని అనగానే చాలా కోపంతో, అమ్మా అసలు నువ్వు అమ్మవేనా, నీ కడుపున ఎందుకు పుట్టానా అని చాలా బాధపడుతున్నాను అని అంటే, నేనేం చేశానమ్మా, ఎప్పుడో ఏదో ఆ అలా జరిగిందని చెప్పి ఇంకా ఆ కోపం నీకు పోకపోతే ఎలా చెప్పు అని అంటుంది సుగుణమ్మ. అసలు నాకు పుట్టిన నా కొడుకుని, నా బిడ్డ నా చింటూని నువ్వు వాళ్ళకి దత్తతిస్తానని చెప్పడమేంటి? అయినా వాళ్ళు దత్తత అంటే నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావో, ఇవ్వడం కుదరదు అని నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావో, నన్నెందుకు బాధ పెడుతున్నావో, నా బండారం అంతా బయటపడిపోవాలనే కదా నీ ప్లాను. ఎంతసేపు చింటూగడి గురించి ఆలోచిస్తావు గాని నీ కన్న కూతురు గురించి నువ్వు ఆలోచించవా? చింటూని బాలు మీనా దత్తత తీసుకుంటే ఆ ఇంట్లో వాడు నా ఎదురుగా ఉంటాడు. అనుకోకుండా సడన్గా ఈవిడ మా అత్త అని చెప్పేస్తే అప్పుడు నేనేం చేయాలి? వాడి గురించి ఎలాగో నువ్వు చూడటానికి కూడా వస్తావు, నిన్ను వాణ్ణి చూసి నేనెంత బాధపడతాను. ఇదంతా నాకు అవసరమా? అయినా మీకు సరిపడే డబ్బు పంపిస్తున్నాను కదా, ఇంకా ఎందుకు నన్ను బాధ పెడుతున్నారు అని అనగానే ఇవన్నీ విన్న చింటూ చాలా షాక్ అయిపోతాడు. అసలు తనకి ఏమీ అర్థం కాదు. తన కొడుకు అంటుందేంటి అత్త అంటే, మా అమ్మ అత్తయ్యేనా అంటే నాకు అత్త కాదు అమ్మ అన్న మాట. మరి అమ్మ నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకు వదిలేసింది, ఎందుకు ఇలా చేస్తుంది అని చాలా ఏడుస్తూ ఉంటాడు లోపలే. ఇక సుగుణమ్మ ఇలా అంటుంది, చాలు ఆపు, ఇంతకాలం నువ్వు ఏది చెప్పినా నేను విన్నాను, సహించాను, భరించాను, నా కూతురువే కదా. ఏదో ఒకరోజు నేను నీ కొడుకుని చూసుకుంటున్నట్టు నీ కొడుకుని నువ్వు చూసుకుంటావని అనుకున్నాను, కానీ అది ఎప్పటికీ జరగదని నాకు అర్థమైపోయింది. అసలు నువ్వు తల్లివేనా చెప్పు, నాకే అర్థం కావడం లేదు. ఏ తల్లైనా కొడుకు క్షేమాన్ని కోరుతుంది. నీ కొడుకు క్షేమాన్ని నువ్వు కోరలేకపోతున్నావంటే నువ్వు తల్లివి కాదు. నీ దగ్గర వాడు పెరగకపోతే పెరగకపోయాడు, తల్లి కంటే ఎక్కువగా మీనా చూసుకుంటుంది. తను అలా చూసుకోవడం నీకు ఇష్టం లేదా? ఈ అమ్మ ఎన్నాళ్ళు బ్రతికుంటుంది? మహా అయితే ఏడాది రెండేళ్ళు. ఈ గుండె ఈ భారాన్నంతా మోస్తున్నాను కాబట్టే అన్నేళ్ళు కూడా నేను బ్రతకలేను. ఏ క్షణం ఎలా ఉంటుందో నా ప్రాణం నాకే తెలీదు. అప్పుడు వాడు దిక్కు లేనోడైపోతాడు.
పది మందిలో పెరుగుతాడు, నీ ఇంట్లోనే ఉంటాడు. వాడికి మంచి కోరే దానిగా నేను చెప్తున్నాను, వాళ్ళు దత్తత తీసుకొని అడ్డు పెట్టద్దు, నీకు పుణ్యం ఉంటుంది. అమ్మ పెట్టదు, అడుక్కొనివ్వదు అంటారు. ఇదేనే ఎన్నాళ్ళు వాడు నా దగ్గర ఉంటాడు? అమ్మ అని పిలవద్దా? ఏ బిడ్డలకైనా తొలి మాట అమ్మ అనే వస్తుంది. కానీ వాడు అమ్మ అని పిలవలేదు. అలా పిలవటానికి ఎవరు లేరు కూడా. కనీసం ఇప్పుడైనా ఆ మీనాని అమ్మ అని పిలిచేలా చెయ్యివే, నీకు దండం పెడతాను అని చాలా కోపంగా అంటే, నువ్వు మారిపోయావు, నువ్వు మొత్తానికి మారిపోయావు. ఆ మీనా బాలు నిన్నేదో మాయ చేశారు, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఎంతసేపు నీ గురించి ఆలోచిస్తావు, నా గురించి ఆలోచించవెందుకు అని అంటూ ఉండగా ఈలోపు తలుపు చప్పుడు వస్తూ ఉంటుంది. ఇది వెనుక తలుపు కొడుతూ ఉంటారు డోరు వైపు. ఎవరో వచ్చినట్టున్నారు అని చెప్పి వెళ్ళి రోహిణి చూస్తుంది. బాలు మీనా గుమ్మం బయట ఉంటారు. అది చూసి షాక్ అయ్యి, బాలు మీనా ఇద్దరు వచ్చారు, ఇంకా ఇక్కడ నేను ఎక్కువసేపు ఉండను, నేను వెళ్ళిపోతాను. వెనుక తోవ ఉంది, అట్నుంచి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం ఏదైనా చేసావంటే బాగోదు అని వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక చింటూ చాలా ఏడుస్తాడు. ఈ మంచం కింద దాక్కొని అమ్మని భయపెట్టాలనుకున్నాను, ఒకేసారి వచ్చి భూతంలాగా భయపెట్టాలనుకున్నాను, కానీ అమ్మే నన్ను భయపెట్టింది. అమ్మే నన్ను ఇంతలా బాధ పెడుతుంది. ఎన్నాళ్ళు అత్త అనుకున్నాను, కానీ అమ్మేనా? అమ్మ నన్ను ఎందుకు దూరం పెడుతుంది? ఎందుకు తనతో తీసుకెళ్లడం లేదు? నేనేం తప్పు చేశాను? అమ్మని ఇప్పుడు నాకు అవి కావాలి, ఇవి కావాలి, బిస్కెట్స్ కావాలి, చాక్లెట్స్ కావాలి, బట్టలు కావాలి, బొమ్మలు కావాలి అని నేను ఎప్పుడూ అడగలేదు. అయినా నన్నెందుకు దూరం పెట్టింది? నన్ను ఎందుకు తను తీసుకెళ్లడం లేదు? నేనేం తప్పు చేశాను? నేనెప్పుడూ అమ్మని బాధ పెట్టలేదు కదా, అయినా ఎందుకు నన్ను ఇలా దూరంగా ఉంచింది అని ఏడుస్తూ ఉంటాడు. ఇక తర్వాత సుగుణమ్మ డోరు తీసి మీరొచ్చారా అని పలకరిస్తుంది. అవును, మేమే వచ్చాము, ఇంతకు ముందు కూడా వచ్చి వెళ్ళాము, అప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు ఉన్నావు. అయినా ఏంటి నీ బాధ? ఎందుకు ఇలా ఎన్నాళ్ళు నువ్వు బాధపడతావు చెప్పు. వా ఆ చంటి బిడ్డని మేం దత్తత తీసుకుంటాము, ఇంకా నువ్వు బాధపడద్దు. అభం శుభం తెలియని వాడు ఎందుకంత బాధపడాలి? వాళ్ళమ్మ మనసు మారదు, వాణ్ణి తీసుకువెళ్ళదు, ఆ అమ్మ అని పిలిపించుకోదు. అందుకనే మేమిద్దరం దత్తత తీసుకోవాలనుకుంటున్నాము. దయచేసి కాదనొద్దమ్మా, నువ్వు నాకు అమ్మలాంటి దానివే.
పిల్లల్ని పెంచాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఈ వయసులో వాణ్ణి పెంచడం కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు, నీ కష్టాన్ని చూడలేకపోతున్నాము అని మీలా మీనా బాలు ఇద్దరు సుగుణమ్మని అనడంతో సుగుణమ్మ ఎంతో బాధపడుతుంది. నా కడుపున పుట్టినా కూడా నా కూతురికి నా బాధ అర్థం కావడం లేదు. ఎవరో మహానుభావురాలు, ఆ తల్లి కడుపులో పుట్టిన బిడ్డ అయినా నా బాధ బాగా అర్థం చేసుకుంది. ఇది కదా మానవత్వం అంటే అని అనుకుంటూ ఇంకా అంటే అది కాదమ్మా, వాళ్ళమ్మ మళ్ళీ వస్తుందేమో తీసుకువెళ్తుందేమో అని అనగానే బాలు, అలా కాదు, మీరు ఒక్క మాట అడుగుతా సూటిగా చెప్పండి, మేము సరిగ్గా పెంచమనుకుంటున్నారా, లేదంటే మాకు బిడ్డ పుడితే వీడిని పరాయి వాళ్ళ వదిలేస్తామనుకుంటున్నారా? ఆ మాటకొస్తే మేము బిడ్డలే పుట్టించుకోము, ఈ బిడ్డే మా బిడ్డ అనుకుంటాం, అప్పుడైనా మా మీద నీకు నమ్మకం కలుగుతుందా అని మీనా అనగానే కన్నీరు పెట్టుకుంటుంది సుగుణమ్మ. అలా కాదమ్మా, మీరు బిడ్డలు చింటూ కోసం ఎందుకు కనకూడదు? చింటూని దత్తత తీసుకున్న మీరు బిడ్డల్ని కనాలి, అప్పుడే వాడికి తమ్ముడు చెల్లి ఇలా బంధాలు ఏర్పడతాయి. వీడి కోసం మిమ్మల్ని బిడ్డల్ని కనొద్దు అని నేను చెప్పను, అలా చేస్తే నేను ఒప్పుకోను కూడా, అది కాదు కారణం అని అంటుంది సుగుణమ్మ. మరి ఏంటి, మరి ఏం అడ్డం వస్తుంది, ఎందుకు మాకు ఇవ్వడానికి నీకు మనసు ఒప్పడం లేదు అని అనగానే ఇక ఆ క్షణంలో సుగుణమ్మ మనసు మార్చుకుంటుంది. రోహిణి ఎన్ని మాటలు చెప్పినా, ఎంత నన్ను కన్విన్స్ చేయాలని చూసినా నేనైతే తన మాటకి నేను లొంగను. ఈ చ ఈ చింటూ భవిష్యత్తే నాకు ముఖ్యం. వాళ్ళు ఈ చింటూ కోసం బిడ్డల్ని వద్దనుకుంటున్నారు అంటే వాళ్ళ ఇదెంత గొప్ప మనసు అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళ దగ్గర కదా చింటూ పెరిగితే ఇక నేను లేకపోయినా నాకు ఏ బాధ ఉండదు, వాడికంటూ ఓ మంచి జీవితం వస్తుంది అంటే నేను వెనకడుగు వేయను, వీళ్ళకి నేను ఇచ్చే తీరుతాను. రోహిణి ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే నా ప్రాణం ఎప్పుడు పుట్టుక్కుమంటుందో తెలీదు. నిర్దాక్షిణ్యంగా రోహిణి వాడిని ఎక్కడో హాస్టల్లోనో ఏ అనాథ శరణాలయంలోనో తరువాత చేర్పించేస్తుంది. అందుకనే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు. నా ప్రాణం ఉన్నప్పుడే వాణ్ణి వీళ్ళకి నేను అప్పగిస్తాను, రోహిణి ఏం చేసినా పర్వాలేదు అని చెప్పి అనుకుంటుంది. అమ్మా ఎండను పడొచ్చారు, నేను టీ తీసుకొస్తాను అని చెప్పి సుగుణమ్మ లోపలికి వెళ్తూ ఉంటే అవేమీ అక్కర్లేదు అని చెప్పినా వినిపించుకోదు. కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలోపు మంచం కింద ఉన్న చింటూ బయటకు వచ్చి వీళ్ళిద్దరిని బెదిరిస్తాడు. వీళ్ళిద్దరూ భయపడిపోతారు. అమ్మో ఏంటి ఇంతలా భయపెట్టేశావు, మేమెంత భయపడిపోయామో తెలుసా, ఎక్కడ దాక్కున్నావు ఎంతసేపు అని అనగానే మీనాని హక్ చేసుకుంటాడు చింటూ, బాలుని హక్ చేసుకుంటాడు. ఇద్దరిని పట్టుకొని ఏడుస్తాడు. మీ ఇంటికి నన్ను తీసుకువెళ్ళిపోండి, మీతో పాటు నేను కూడా వచ్చేస్తాను.
కానీ నాతో పాటు అమ్మమ్మని కూడా తీసుకెళ్తారా? అమ్మమ్మ కూడా మనతోనే ఉంటుంది అని ఏడుస్తూ చెప్పడంతో బాలు మీనా ఇద్దరు మురిసిపోతారు. మురిసిపోయి నిన్ను నేను దత్తత తీసుకుంటున్నాను అంటే అమ్మమ్మని వదిలేస్తానని కాదు, ఆ అమ్మమ్మ కూడా మన మనిషే. ఆవిడ ఒప్పుకుంటే ఇప్పుడే తీసుకువెళ్ళిపోతాము, ఆవిడ ఒప్పుకోకపోయినా ఒప్పిస్తాము, ఇంకా ఒప్పుకోకపోతే తను చెప్పినట్టే వింటాము. రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో వచ్చి అన్నీ తనకి సమకూర్చి తనని బాగా చూసుకొని వెళ్దాము, సరేనా అని అనగానే ఇంకా మురిసిపోతాడు చింటూ. ఇక తర్వాత సుగుణమ్మ వస్తుంది. ఏంట్రా ఇంతసేపు ఎక్కడున్నావో అని అనగానే, నేను వీళ్ళని ఆట పట్టిద్దామని ఇక్కడే దాక్కున్నాను అని చెప్తాడు. తర్వాత బాలు మీనా ఇద్దరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక సుగుణమ్మతో ఏడుస్తూ చింటూ ఇలా అంటాడు, అమ్మమ్మ ఈరోజు నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇంతకాలం అత్త అని పిలిచిన ఆవిడ అత్త కాదు అమ్మ అని తెలిసింది. నన్ను తనతో తీసుకువెళ్ళదని నాకు అర్థమైపోయింది. కానీ నువ్వు మాత్రం వీళ్ళకే నన్ను దత్తతివ్వు, వీళ్ళ ఇంట్లోనే నేను ఉంటాను. వాళ్ళ దగ్గర ఉంటే కనీసం అమ్మని దూరంగా అయినా చూసుకో, అమ్మని దగ్గరగా చూసుకోవచ్చు కదా. అమ్మ భయపడుతుందేమో, నేను అమ్మ అని పిలుస్తానేమోనని. నా ప్రాణం పోయినా అలా పిలవను, అత్త అని పిలుస్తాను. అత్తని మాట రానివ్వను, అత్త బంధువునని కూడా నేను చెప్పను. వీళ్ళతోనే నన్ను పంపించే అమ్మమ్మ, కనీసం అమ్మని చూసుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు నాకు అమ్మ అస్సలు కనిపించడం లేదు. వీళ్ళతో పాటు వీళ్ళ ఇంటికి వెళ్ళిపోతే రోజు అమ్మని నేను చూసుకోవచ్చు కదా. అందరికీ అమ్మ నాన్న ఉన్నారు, కానీ నాకు నాన్న లేడు. అమ్మ కూడా లేకపోతే నేను నా మనసు ఎంత బాధపడుతుందో మీకు నేను చెప్పలేకపోతున్నాను అంటూ ఏడుస్తాడు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది? దత్తత తీసేసుకుంటారా? మరి తీసుకున్న తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. మీ అత్తయ్య కూడా వస్తుంది అని అనగానే, అవునా అత్తయ్య కూడా వస్తుందా అని అంటాడు. ఆ అవును అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అత్తయ్య ఎప్పుడు నన్ను బాధ పెడుతుంది కదా, నిన్ను చూడాలని.